సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం అవునండి అయ్యా పాప ముసలుడివి నీ మీకు జాలిపై ఐదు రూపాయలు ఇచ్చిరమ్మన్నారు మహారాజు ధర్మ ప్రభువులు ఎంత మంచివారు ఈయన నా మొగుడు ఏదో నాటకం మా బావ పీడ వదిలిచుకోవాలి ఏమండి అయ్యా తమ కోసం ఎవరు వచ్చారు అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు నేను వచ్చింది మీకోసమే బాగున్నారా బానే ఉన్నానమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నాను ఇప్పుడు నువ్వు ఏమంటూ పిలుచుకుంటూ వచ్చావునండి మన అబ్బాయి మన అబ్బాయి వాడు నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది ఇప్పుడే రైలింగింద తల పెట్టి వచ్చే స్థానాన్ని వెళ్ళాడు అమ్మాయి శాంతి అంత అది దాని స్నేహితురాళ్ళు సూర్పడక పూతన పుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి నాలుగు పుర్రెలు ఐదు ఎముకలు తీసుకొని తీసుకుని వెళ్ళింది ఇంతకీ నువ్వెవరి తల్లి అదేమిటండి ఇంకా మీ చిలుపుతనం పోలేదన్నమాట నేను గజలక్ష్మిని మీకు పూర్వ జన్మల పారిని పదం ఒరే నువ్వు ఇక్కడే ఐగర్ దగ్గర పనిచేస్తున్నావా వెళ్ళి మా ఇద్దరికి కాఫీలు పట్టరారా నేను కుంచిత పాదాన్న నన్ను ఒరే అంటావా నేను మీకు కాఫీలు తీసుకురావాలా ఊరుకోమ్మా పాప వచ్చిందంటే సంవత్సరానికి నలభై రెండు నెలలు చొప్పున అప్పు కొట్టి కడతారు మా శ్రీవారు మీ సమయం అయింది అదేమిటండి వాడు మన నౌకర్ కుంచిత పాదం కాడు కాదు సేమ్ అదే అవదం తగిన మొహం పూజారి గారి అమ్మాయితో వెదవేషాలు అయిపోతే వాడు తల కొరికి మీద ఊరేగించారు వద్దు ఇంకా పెద్దల్లి మీరు మీరు చూసుకోండి ఆ పెద్ద గోళ మధ్యలోకి నన్ను మన అమ్మాయికి పెళ్లి చేసేద్దా పెళ్ళే అప్పుడు ఏం తొందర దానికి ఇంకా తొంభై రెండేళ్ళే కదా పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపని అప్పుడు ఆలోచిద్దాం ఇదివరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కాదు నాకు రెండు జన్మలకి కలిపి నూట ఇరవై ఏళ్ళ వయసు కదా చేతుల్లో చావ చచ్చిపోయింది నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా స్టెప్పుడు దూరంగా ఉండమ్మా పోదా ఇంటికి వస్తానండి మళ్ళీ రేపు వస్తాను ఎందుకు పిల్లల్ని జాగ్రత్త చూస్తుండీ అయ్యో నాయుడు అయ్యో బుద్దు బాబోయ్ అక్కడే ఆగు తండ్రి అయ్యో అయ్యే అయ్యో అయ్యో అయ్యా సరే నా కాపాయ బిళ్ళంతో సత్తలాడతావా అబ్బే నాకేం తెలియదు బాబు ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చి బాగుడు వాగుతుంది ఏది నీ చేయి ఎందుకు జాతకం చూస్తావా కాదు నీ జాతకం మారుస్తా వద్దు అమ్ము జాగ్రత్త అమ్ము టేక్ కేర్ దేవుడు అయ్యో ఆ మొహానికి తోడు వ్యాయామం ఒకటి మదవెక్కర ఎద్దు కథం తొక్కుతున్నట్టుంది ఏమిటరా నసుకుతున్నావు అసలే బుర్ర తక్కువ మెధవి దాని తోడు బుర్ర చేత్తో రాస్తున్నావు సరిగ్గా రాస్తున్నావా తప్పులు తగలేస్తున్నావా సరిగ్గానే రాస్తున్నానండి పెళ్లి కోసం నేను వెప్పర్లాది వచ్చుంటే ఆ ఎదురుంటి పిరిగి నీ వెంటబడిందేట్రా నూనె గుడ్డల మడ్డి వెదవి తలకెంత నూనె రాసుకోవాలో తెలియని సన్నాసివి ఏ సైజు బొట్టు పెట్టుకోవాలో కూడా తెలియని కుంకవి నువ్వేలా నచ్చావరా దానికి అలా ఉడుక్కోకండి అయ్యా తలంటు పోసుకొచ్చిన మాళిగ ఎదుకంటే బురదలో పొల్లాడిన తోడే అందంగా ఉంటుంది మాట కదండయ్యాటనుకో అంటే నేను మాళి ఎదుర ఈ ఉద్దేశం అబ్బా బే చిన్న చూపు చూసే శక్తి నాకెక్కడయ్యా మరే ఊరికే సామె చెప్పానంటే అయినా పిల్ల నీకెక్కడ దొరికిందిరా మనిషి అంత మనిషిని నన్ను పట్టుకుని అంటుందా చిత్తాం ఆ పిల్లకి పూర్వజన్మస్మృతి రావటం డాక్టర్లు చూపిస్తే నిజమేనని నిర్ధారించారట గత జన్మలో తమరు నౌకరైన మాట వాస్తవం అయి ఉంటుంది వాస్తవమే అయి ఉంటుందా ఏ నాన్న మా నాన్న దగ్గర ఆరు జన్మల క్రితం అప్పు తీసుకున్నాడు నాలుగు వందల ఎనభై ఏళ్ళకి చక్రవర్డీ కడుతున్నాను మునిగిపోతావు వద్దు మహాప్రభు బంగర వేషాలు వేయకుండా పద్దులు సరిగ్గా రాచ్చావు పూర్వజన్మ వచ్చేస్తుంది పూర్వజన్మ వచ్చేస్తుంది పూర్వజన్మేస్తుంది బాబు ఏమిటి దొంగట ఆడుతున్నారా అమ్మాయి పెళ్లికి ఎదిగింది మనకి వయసులో ఆటలేమిటండి అమ్మాయి ఏది అమ్మాయ దొడ్లో కొబ్బరి చెట్టుతో పళ్ళు దగ్గుకుంటుంది మరి గోపిగాడేటి గోపిగాడ దాహం వేస్తుంది కిరసా దాగొస్తాను వెళ్ళాడు చాలా ఇంకెవరు కావాలా పిల్లలు దూరంగానే ఉన్నారు కదా మిమ్మల్ని పని చేస్తానండి ఏం చేస్తావు ముద్దు పెట్టుకున్నావా మూడు అంగళాల మీద కొరికేసినట్టున్నావు ఆ ముక్క టిచ్చే అతికించేసుకుంటాను మీ చిలిపితనం ఇంకా పోలేసమండి చిలిపితనమా పిల్లల్ని తీసుకుని సినిమాకి వెళ్దాం అండి ఎవరికా ఏంటి నిజంగా వెళ్దాం అరే వెళ్దాం మళ్ళీ ఎందుకు అయ్యో అయ్యో ఇంకా ఈ దెబ్బ తగ్గలేదు శ్రీ హనుమాను గురుదేవులు నాయద ఏమిటో మాయ అని మళ్ళీ అనే అవసరం లేకుండా చేతులకి ఆ ఎక్స్ప్రెషన్ శాశ్వతంగా ఉండిపోయేలా చేశాడు సుంట అమ్మా ఏమండి ఈసారి రెండు చేతులు రైల్ ఇంజిన్ కింద పెట్టారా లేదు విమానం కింద పెట్టా ఏం అయ్యా చేతులు విరిగా ఎన్న జాలీనా లేకుండా సాయంత్రానికల్లా పొద్దులన్నీ పూర్తి చేసి చూపించమని ఆర్జర్ వేశారు మా పింజారి శ్రీవారు అయ్యగారు ఎక్కడ ఉన్నారు ఆ పక్కన కూర్చొని అయ్యా వారి గోత్రానికి వారి గాత్రానికి పాటలు ఒకటి వెళ్ళిన పాడు దోమలు అయ్యా ఈ కొంపలో ఆడ పని మొగ పని ఆడా మొగాకి చెందిన తమ పని చెయ్యలేక చస్తున్నానండి అయ్యా ఆడా ఆడామగ కానీ నా పని అంటే ఏమిటి ఉద్దేశం చమత్కారాలు ప్రదర్శించకు నేను నాన్న చేసిన అప్పుకి ధర్మవడీ చక్రవర్తి చేశానంటే చచ్చుకుంటాం చచ్చు వేదవా చిత్తం కోపం తెచ్చుకోకండి అయ్యా ఆడా మగా కాని మీ పని అంటే దొంగలు ఎక్కడ రాయడం అటు ఎక్కడ రాసి ఇటు అన్నం వండి ఇటు గిన్నెలు గడిగి అటు ముగ్గులెట్టి మీరు విడిచిన బట్టలు రోజు వాసన పోయే లాఫినాయి లేచి ఉతికి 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 చేస్తున్నానండి అయ్యా ఆ మాలోకం కాదు ఇక్కడికి రమ్మచ్చు కదా వాడిక్కడికి రాకూడదురా అయోమయపు సొంట సానయ్యా మనమదరా ఒక్కడే నన్ను సంగతి జనానికి తెలియకూడదు ఇది దేవరహస్యం దేవరహస్యం ఆ మొహంతుడు మారు వేషం వేసుకున్న దున్న పూతులకే అడుగుతున్నా అబ్బే కొడగటం లేదండయ్య సంబరం లోపల నుంచి ఎగదన్ని ఆనందంతో పాటలు పాడుతున్నా ముచ్చాల ముగ్గు లెట్ట రతరాల ముగ్గు లెట్ట తొందరలో నీ పాడా కట్ట నిన్ను తీసుకుని చిత్ర పెట్ట నడిచి నడిచి కాళ్ళు పుండు పడిపోతున్నాయండి ఇలా ఎంత దూరం నడవాలి నీ దగ్గరలో ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ కూడా రిపోర్ట్ చేద్దామే ఎందుకైనా మంచిది త్వరగా నడు ఇది పైగా పోలీస్టేషన్ అక్కడ ఉందోగుదా దరిద్రం ఇట్లా అడగడం అంటే ఇప్పుడు కాదే ఆయన లేచాకే మరేం చేద్దాం ఈ చుట్టుపక్కల మరో మనిషి కనిపించడాయి మీరు రండి

దేవుళ్ళ ఎదురయ్యాడో పిచ్చాడు నన్ను తరుగు పట్టు వస్తున్నాడు తీసుకెళ్ళు చోటు చూసి నిన్ను నిలబెట్టి తగలయ్యా రమేష్ కానీ చంపేశారా అయ్యా తప్పైపోయింది మీ మొగాల మంట బీపు మీద కొట్టమని మరీ మరీ చెప్పాను కదా నేను ఆ మాట అలా గట్టిగా చెప్పానండి అయ్యా కానీ వాళ్ళ ఊపులో రెచ్చిపోయారు పుచ్చ మగలు కొట్టారు ఇంకా నా సామాన్య నువ్వు వాడేమో ఒక పెళ్ళైన తమరేమో ఒకటిన్నర పెళ్ళైన నేనేమో అర పెళ్లి కూడా కానివ్వండి నా దారిని నేను చూసుకుంటా లేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్తాను పోలీసులు మరి రానేంటండి అయ్యా ఏమైనా కాచా కప్ప సాక్షాత్తు మనిషి ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు తమరి చేతికి అరదండాలేసి తీసుకుపోతారు స్టేషన్ లో పోలీసు దెబ్బలు కొడతారు అవి పైకి కనిపించావు లోపల ఎముకల్ని నజ్జు నజ్జు చేస్తాయి కూర్చులో కేసు నడుస్తుంది కన్నుకి కన్ను ప్రాణం తమరికి ఉరి శిక్ష పడుతుంది జైల్లో ఒంటరిగా ఉంచి పాచిపోయిన పులుసు పురుగుల పడ్డ అన్నం పెడతారు గురి తీసే రోజుంది తమరికి స్నానం చేయిస్తారు కొత్త బట్టలు వేస్తారు గుడికంబం దాకా నడిపిస్తారు అక్కడ మీ తలకి నల్లటి ముసుగు వేస్తారు చెస్తూ లెక్క పెడతాడు ఐదు నాలుగు మూడు రెండు మీ మన్నో పెన్ను పూసలో పుట్టుకొస్తుంది మీ పెద్దలకి వేయి వేల దండలు ఇంకా అయ్యా ఇంకా శవం అక్కడే ఉందా శవం కదండి కథలేదు కదా లెక్క ప్రకారం అక్కడే ఉండి ఉండాలి అయితే పదంట్రా ముందా శన్ని మా చేసి మన చేతులు పదండి తులుపుకోవాలి పదంటే శవం ఇక్కడే ఉండాలండి అయ్యా మరి అదే నాకు అర్థంగా ఉండలేదు ఏమవుతుందంటారు లోపల అమ్మాయి గారు కూడా లేరండి అయ్యా శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పాటికి మీ మీద రిపోర్ట్ కూడా ఇచ్చింటారు నోరు మీద అపసంకరం పచ్చి శుభం పలకరా మంకన్న అంటే పెళ్లి కూతురు ఉండదు అన్న శవమేమైందిరా రామచంద్ర మరి కాసేపట్లో పోలీసులు వచ్చి మీ చేతులకి అరదండాలు వేస్తారండి చెక్ అయ్యాద్దు మళ్ళీ రెండో సార్ నాకు అక్కడ చెప్పద్దు మరి పోలీసులు శవం గురించి కూపీలు అవుతారు కదండి అయ్యా శవ ఏంటి అసలు నాకేం తెలియదు అసలు ఇంటికి నాకేం సంబంధం లేదు నాకేం సంబంధం లేదు అరికాళ్ళు అరిగిపోతున్నాయి ఈ బావం ఉండవాడు చేతికి అనడం లేదు దొరికినట్టే దొరికి ఇట్టే పారిపోతున్నాడు

మీరు ఇక్కడ ఉన్నారని వాళ్ళకి తెలిస్తే కనీసం మీకు మూడు లక్షలు నష్టం వస్తుంది ఆలోచిస్తారేంటే జోగనాథం నీ మొఖాన్ని ఒక వెయ్యి రూపాయలు పడేస్తాను బేరాలు ఆడతారంటే బేరాలు నీ పెద్దలకు వెయ్యి వేలు పోనీ ఒక ఐదు వేలు ఇస్తారు ఏమంటారు ఐదు వేలు ఇస్తా కుదండి పోనీ ఒక ఏడు వేలు ఇస్తారు ఇదే ఫైసలు ఇదే ఫైన్లు అయితే నేను వాళ్ళని పిలవటమే ఫైన్లు ఎవడాయ్ తెచ్చిస్తాం బ్లాక్మెయిల్ తొందరగా రండి ఇవి ఇక నోరు ముసుకుని కొంపలో పడు నీ మోహన్ తాగలే కొట్టడం నిన్ను చంపేస్తాను నా సంగతి తెలియదు నీకు అరే మా నాన్న చేసిన అప్పుకి చక్రవడ్డీ కట్టి నన్ను జలగలా పీడిస్తావా నా చేత బెట్టి చాకరీ చేస్తావా అర్థం చేసుకో పెళ్ళం దేవుడు క్యాలెండర్ చూస్తే అనుమానించే శాడిస్తు కుంకవి నువ్వు ఒక మనిషివా నీకు పెళ్లి కావాలా నీ ఫేస్ ఎప్పుడైనా అర్థంలో చూసుకున్నావురా కొమ్ములు కోసేసిన గౌడు గేద మొహం నువ్వును నీకు పదహారేళ్ల పిల్ల కావాలా పిల్ల నువ్వేం చెయ్యలేవురా నా ఎడంకాలి చిటికిన వేల మీద మొలిచిన వెంట్రుక ముక్కను కూడా పేకలేవురా నువ్వు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందంలో ఇంకా రెండిచ్చుకుంటా ఇప్పుడు పాప అమ్మాయి గుడి మూసుల నాలుగైదు గంటల నుంచి ఇలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉంది ఆనందమానందమాయని ఈ ఇల్లంతా సొంతం ఎవరు బాబు నువ్వు సానయ్య గారు ఇల్లు ఇదేనండయా కాదా ఇల్లే బాబు నువ్వెవరివి సానయ్య గారు ఇంట్లో ఉన్నారండయా లేరా ఇప్పుడే పారిపోయారు బాబు నువ్వెవరివి పారిపోయారంటే మళ్ళీ రావచ్చండయా రారా వస్తే రావచ్చు రాకపోతే రాకపోవచ్చు నువ్వెవరివి ఊళ్ళోనే ఉంటారండయా ఊరేడతారంటారా ఊళ్ళోనే ఉండొచ్చు నువ్వెవరివి బాబు ఊళ్ళోనే ఉంటే రాత్రిగానే ఇంటికి రావచ్చండయా రారా వస్తే రావచ్చు అయ్యా నువ్వెవరివి తండ్రి రమేష్ బాబు గారు మీకు తెలుసండయా లేదా తెలుసు బాబు నువ్వెవరివి నాయనా ఆరి నాన్నగారు ఇక్కడికి వచ్చారండయా రాలేదా వచ్చారు బాబు ఇక్కడ నానాగోలగా ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు ఓ ఓ మహర్షి నువ్వెవరివో చెప్పి పుణ్యం తండ్రి రమేష్ బాబు గారు ఇంటి నవ్వుకరండయ్య మా బాబు గారు పెళ్లి కదండయ్యా అందుకని వచ్చానండయ్యా పెళ్లి ఎప్పుడండయ్యా ఇయాలంటారా రేపా పెళ్లి గోల్లో పడిందయ్యా నువ్వు నీ సంచి లోపల పెట్టుకుని నోరు మూసుకొని మూసుకొనిద్దాము నన్ను విసిరిద్దా లోపలంటే వీడెక్కడ దొరికండి వీడే నౌకరండి బాబు వీడి బొందా పెట్ట ఎవరితోనో మాట్లాడవా చంపేస్తాను నీ ఉన్నాడా లేడా ఈ ప్రశ్న కుమ్మం దగ్గరకు వచ్చాదో లేదో బాబు ఇప్పుడే ఒకటి వెళ్ళాడు మా బావ మంగళసూత్రం తెచ్చేశాడు నా మెళ్ళు కట్టేస్తానంటూ గంతులేస్తున్నాడు పదండి మనం పారుపై ఏ గుళ్ళైనా పెళ్లి చేసేసుకుందాం బాధా ఇప్పుడు నేను స్వతంత్రుండి ఎవరికి ఏ అప్పు లేనివాండి నన్ను ఎవ్వరు ఆపలేరు నన్ను ఆపకండి నన్ను ఆపండి కొంచెం పైపెట్టి